ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీలోనే. ఇంకా తీసుకుంటాం ఎక్కువ అంటే ఇంకా తగ్గిస్తామంటున్నారు.
వైట్ అనేది ఎక్కువగా అడుగుతున్నారండి, అందు గురించి ప్రతి దాంట్లో వైట్ అనేది కామన్ గా ఉంటుంది.
ఆహా, కామన్ గా ఉంటుంది. చూసుకోండి, చాలా చాలా బాగున్నాయండి డిజైన్. బ్లాక్ బ్లాక్ కూడా చక్కగా అన్నిటికీ సెట్ అవుతుంది. ఓకే, వైలెట్ మీద చక్కగా అన్ని కలర్స్ వచ్చాయి.
ఈ రోజు మనము ఎస్ఎస్డి ఎంబ్రాయిడరీకి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అన్నమాట. బ్లౌజ్ పీసెస్ మనకి పట్టు శారీస్ కానివ్వండి, అంటే మనకి ఏదైనా సరే బ్లౌజ్ ఎంబ్రాయిడరీ కావాలి అనుకుంటే వీళ్ళు టూ ఫిఫ్టీ దగ్గర నుంచి ఫైవ్ హండ్రెడ్ లోపలే మనకి ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అయితే రెడీగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, క్లాత్ కూడా వీళ్ళదేనండి. ఆ మనము మీటర్ క్లాత్ అయితే వస్తుంది.
మీటర్ బావ్ క్లాత్ వస్తుందండి. మీటర్ బాగుంది.
మీటర్ పావా? ఓకే, మీటర్ పావు వస్తుందంటండి క్లాత్ అయితే. వర్క్ కూడా చక్కగా ఫినిషింగ్ కూడా నీట్ గా ఉంది. వీటిలో కలర్స్ కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. సింగిల్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది షిప్పింగ్. లేదు రెండు పీసెస్ దాని తర్వాత ఇంకా ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ లో అయితే వస్తాయండి. సో ఈ రోజు మనకి డిజైన్స్ ఏమేమి ఉన్నాయి, కలర్స్ ఏమేమి ఉన్నాయి చూద్దాము. టూ ఫిఫ్టీ దగ్గర నుంచి ఫైవ్ హండ్రెడ్ లోపలే ఉంటాయి ఏదైనా సరే. ఓకే మేడం ఉన్నారు, మాట్లాడదాం. ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి అనేది చూద్దాం. మేడం నమస్తే అండి, బాగున్నారా మేడం?
నమస్తే అండి. ఆ బాగున్నానండి.
ఓకే, ఏమేమి ఉన్నాయి మేడం డిజైన్స్ మన దగ్గర?
మన దగ్గర వచ్చేసి స్టార్టింగ్ టూ ఫిఫ్టీ నుంచి ఉంటుందండి, ఎండింగ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉంటుంది.
ఫైవ్ హండ్రెడ్ బిలోనే మనకి వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది విత్ ఫ్యాబ్రిక్.
వస్తుంది ఫ్యాబ్రిక్ అండి. మీటర్ బావ్ క్లాత్ అనేది ఉంటుందండి.
ఓకే, మీటర్ నేను మీటరే అనుకున్నా, మీటర్ అయితే సరిపోతుంది కదా ఎవరికైనా.
ఆ అంటే ఫ్రీ సైజ్ వాళ్ళు కూడా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా బేస్ చేసుకొని మన యూనిట్ లో చేయడం జరిగిందండి ఇదైతే.
అవునవును, ఓకే ఓకే మీటర్ పావు క్లాత్ తీసుకోవాలంటే ఈజీగా one twenty five one fifty అండి.
అంటే ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ని బట్టి ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి మనం బొటిక్స్ లో ఏదైతే యూజ్ చేస్తామో సేమ్ అదే ఫ్యాబ్రిక్ అండి.
అవును, మంచి ఫ్యాబ్రికే ఉంది.
మనం బల్క్ మీద తీసుకోవడం వల్ల ఏంటంటే క్వాంటిటీ మనకు రీజనబుల్ గా వస్తుంది, కస్టమర్ కి రీజనబుల్ గా ఇవ్వగలుగుతున్నాం.
ఇప్పుడు మేము కొనాలనుకోండి, సింగిల్ కొనాలనుకోండి, ఈజీగా ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ కి తీసుకుంటాము.
ఆ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ తీసుకుంటారండి మార్కెట్ లో.
టూ హండ్రెడ్ రూపీస్ అయినా ఉంటది. మీకు ఇంకా టూ ఫిఫ్టీలోనే మీరు వర్క్ ఇచ్చేస్తున్నారు.
ఆ వర్క్ తో పాటు కస్టమర్స్ కి ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే, ఇప్పుడు మనకి టూ ఫిఫ్టీలో ఏమేమి ఉన్నాయి?
టూ ఫిఫ్టీలో వచ్చేసి ఈ డిజైన్ అండి, సింగిల్ కలర్ ఆప్షన్ కలర్.
ఇది టూ ఫిఫ్టీయేనా?
ఇది టూ ఫిఫ్టీ మ్యామ్.
ఓకే, ఇది సింగిల్ కలరే.
ఆ సింగిల్ కలరే.
ఓకే, ఈ కలర్ లోనే మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇదైతే మొత్తం నెక్ వస్తుంది, హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ వరకు ఇచ్చేసారు.
మీకు నెక్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ సిక్స్టీన్ ఉంటుందండి. హ్యాండ్స్ వచ్చి ఎల్బోకి ఇస్తాము. మీకు షార్ట్ కావాలంటే షార్ట్ యూజ్ చేసుకోవచ్చు.
ఎల్బో షార్ట్ అయినా పెట్టుకోవచ్చు. అవును, డిజైన్ కూడా బాగుంది, జిగ్జాగ్ డిజైన్ వచ్చింది.
ఆ నెక్ లెంత్ వచ్చేసి మీకు eleven and half twelve inches దాకా ఉంటుందండి. సో కొద్దిగా హైట్ ఉన్న వాళ్ళు మాకు చాలదనేది అయితే ఏముండదు, వాళ్ళు కూడా హ్యాపీగా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ అండి.
ఈ డిజైన్ కూడా వచ్చేసి టూ ఫిఫ్టీ అండి.
ఇది టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీ అండి.
ఓకే, ఇది కూడా బాగుంది.
వైలెట్ కలర్ మీద వచ్చి క్రీము గోల్డ్ కాంబినేషన్ అండి.
ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారు, ఇవి కూడా స్ట్రైట్ లైన్స్ వచ్చాయి.
ఎల్బో హ్యాండ్స్ ప్రతి దానికి వచ్చేసి ఎల్బో అనేది కామన్ అండి. వాళ్ళకి షార్ట్ కావాలంటే షార్ట్ స్టిచ్ చేసుకోవచ్చు,
కామనేనా? చేసుకోవచ్చు. మన దగ్గర కరెక్ట్ అంటే ఇది షార్ట్ డిజైన్ అని ఉండదా?
ఉండదండి.
ఎల్బో ఇచ్చేస్తారు.
అన్నిటికీ పర్టికులర్ గా ఎల్బోనే ఇస్తాము.
ఓకే,
వాళ్ళకి షార్ట్ కావాలంటే షార్ట్, ఎల్బో కావాలంటే ఎల్బో.
అవును, అదే మంచిది. ఇంకా ఈ డిజైన్ లో మాకు ఎల్బో కావాలి, ఈ డిజైన్ లో షార్ట్ కావాలి, ఇలా లేకుండా
ఆ ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఒకళ్ళు ఎవరి టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పలేం కాబట్టి.
చెప్పలేము. అవును,
ఇప్పుడు ఇది ఉంది, దీన్ని షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు మనము, లేదంటే అక్కడ వరకైనా పెట్టుకోవచ్చు. ఓకే, ఇదెంత మేడం ప్రైస్?
టూ ఫిఫ్టీ అండి.
ఇది కూడా టూ ఫిఫ్టీ. ఓకే, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా మంచి వీడియో. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ లో మనకి విత్ ఫ్యాబ్రిక్ తో చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ తో బ్లౌజ్ పీస్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగున్నాయండి వర్క్స్ కూడా. మేడం ఇక్కడ విజిట్ చేసి తీసుకోవచ్చా?
తీసుకోవచ్చండి.
ఓకే, ఓన్లీ కొరియరే కాదు, ఇక్కడికి విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు.
షాప్కి డైరెక్ట్గా వచ్చి తీసుకుంటానన్నా తీసుకోవచ్చండి.
ఓకే, ఒకసారి అడ్రస్ అయినా చెప్పగలరా?
విజయవాడ భవానీపురం ఊర్మిళ నగర్ మెయిన్ రోడ్ అండి. మీరు మన నెంబర్కి అనేది ఏంటంటే ఫోన్ చేస్తే మీకు లొకేషన్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది.
ఓకే, అడ్రస్ మీకు ఇంకా క్లియర్ గా తెలియాలంటే నేను చూపిస్తాను వీడియోలో వచ్చేసి. అలాగే మీకు ఇంకా కావాలి అనుకుంటే మీరు వస్తుంటే కనుక కరెంట్ లొకేషన్ అయినా అప్పటికప్పుడు సెండ్ చేస్తారు.
సెండ్ చేస్తామండి.
ఓకే అండి, చక్కగా విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీలోనే. సో కలర్స్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు. శారీ తెచ్చి చూసుకోవచ్చా మేడం?
మ్యాచింగ్ చూసుకోవచ్చండి.
మ్యాచింగ్ చూసుకోవచ్చు.
ఈ డిజైన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడుతుందండి.
ఓ, డిజైన్ చేంజ్ అయిందండి. ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ లో వస్తుంది. ఇలా.
ఈ డిజైన్కి వచ్చేసి ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో చేయడం జరిగింది.
ఓకే, గోల్డ్ అండ్ సిల్వర్ మాత్రమే వస్తుంది. పట్టు శారీస్ కి అయితే చక్కగా ఈజీగా మ్యాచ్ అవుతుంది కదా. ఇలా సిల్వర్ అండ్ గోల్డ్. ఈ మధ్య పట్టు శారీస్ లో కూడా మనకి అదే వీవింగ్ ఉంటుంది కదా, చక్కగా మ్యాచ్ అవుతుంది.
అవును, కొద్దిగా డిఫరెంట్గా యూజ్ చేసుకునే వాళ్ళు, కొద్దిగా ఏజ్డ్ పర్సన్స్ అయినా సింపుల్గా క్లాసీగా ఉంటాయి.
ఓకే, దీనిలో కలర్స్ అండి. ఇది పింక్ కలర్.
పింక్ కలర్.
చక్కగా మీరు శారీ కూడా తెచ్చుకోవచ్చు. శారీ తెచ్చుకుని కరెక్ట్ మ్యాచింగ్ చూసుకొని తీసుకోవచ్చు అండి. సింగిల్ తీసుకుంటే కొరియర్ అయితే కనుక షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అదే మీరు రెండు పీసెస్ దగ్గర నుంచి మీరు ఇంకా ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ లో అయితే ఇస్తున్నారు. చాలా బాగుందండి. లాంగ్ లో ఉన్న వాళ్ళకి కూడా మంచి ఫెసిలిటీ ఇలా ఉంటుంది.
ఏపీ తెలంగాణ అయితే ఫిఫ్టీ రూపీస్ అండి. అదర్ స్టేట్స్ అయితే హండ్రెడ్ రూపీస్ పే చేయించుకుంటున్నామండి డిటిసి డిటిడిసి కొరియర్కి అయితే.
డిటిడిసిలో పంపించేస్తారు. ఓకే, సో ఇదిగోండి చూడండి, బాగున్నాయి డిజైన్స్ కూడా బాగున్నాయి.
మెరూన్ కలర్.
కలర్స్ చూసుకోండి. ఇవన్నీ కూడా సేమ్ డిజైన్. మనకి ఇది వైలెట్ కలర్ లో వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కొత్త డిజైన్ కదా మేడం ఇప్పుడు.
అవునండి,
సో బ్లాక్ అండి. అందరికి ఏంటంటే అన్ని శారీస్ మీదకి చక్కగా మ్యాచ్ అయిపోతుంది. గోల్డ్ అండ్ సిల్వర్ తో చక్కగా వర్క్ వచ్చింది. నీట్ గా ఉంది, వర్క్ కూడా నీట్ గా ఉంది ఫినిషింగ్. అండ్ గ్రే కలర్
ఇది మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి ఇంత ఫినిషింగ్ ఇవ్వగలుగుతున్నాము, క్వాలిటీ ఇవ్వగలుగుతున్నామండి.
తక్కువకి ఇవ్వగలుగుతున్నారు, క్వాలిటీ ఇవ్వగలుగుతున్నారు. అవును, బాగున్నాయి మేడం. గ్రే మధ్య చాలా బాగా యూజ్ చేస్తున్నారు అందరూ. అండ్ డిజైన్ మారింది కదా, ఇది కూడా three hundred.
ఈ డిజైన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. Cut work pattern వస్తుంది దీనికి వచ్చేసి.
okay ఓకే, నెక్ వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చక్కగా ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి, నీట్ గా ఉంది. అంటే సింగిల్ కలర్ యూస్ చేశారు కదా, ఓన్లీ గోల్డ్.
అవునండి,
ఓకే, సో దానిలో ఇవన్నీ కలర్స్ అండి. మీకు చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. లాంగ్ లో ఉన్న వాళ్ళు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కదా, చక్కగా యూస్ చేసుకోవచ్చు. లేదు నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. మీ శారీ తెచ్చుకుని అయినా సరే మీరు మ్యాచింగ్ చూసుకోవచ్చు.
నెక్స్ట్ డిజైన్
ఇది వచ్చేసి మల్టీ కలర్స్ యూజ్ చేయడం జరిగిందండి.
అవును, ఇది కూడా త్రీ హండ్రెడ్ లోనే మల్టీ కలర్స్ ఇచ్చేసారు.
త్రీ హండ్రెడ్ రూపీస్ అండి ఇది కూడా. అవునండి,
చాలా బాగుంది. పీకాక్ వచ్చింది, ప్యారెట్ అంటారా, ప్యారెట్ డిజైన్.
ప్యారెట్స్ అండి.
బాగున్నాయండి. వీటిలో కలర్స్ వస్తాయా?
వస్తాయండి. ఎవరైనా సేల్ పర్పస్ మీద కావాలన్నా కానీ మనం ఇవ్వడం జరుగుతుంది.
బల్క్ లో కూడా ఇంకేమైనా తగ్గుతుంది అంటారా? లేదా తగ్గుతుంది.
తగ్గుతుందండి,
బల్క్ లో మీరు ఇంటి దగ్గర ఏమైనా బిజినెస్ చేస్తున్నాము, మేము ఇంకా తీసుకుంటాం ఎక్కువ అంటే ఇంకా తగ్గిస్తామంటున్నారు. చూసుకోండి, చాలా చాలా బాగున్నాయండి. డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఫినిషింగ్ కూడా బాగుంది. మీరు ఈ బయట వేయించుకోవాలంటే ఈజీగా ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ ఉంటుంది ఏమో కదా మేడం.
ఉంటుందండి, ఉంటుంది.
<laughs> బాగుంది. నెక్స్ట్ గ్రీన్, డార్క్ గ్రీన్ వచ్చింది.
Pink, yellow, gold, silver combination అండి.
పింక్ బాగుంది. సో రెగ్యులర్ కలర్స్ ఇచ్చారు, ఎందుకంటే అన్నిటికీ మ్యాచ్ అయ్యేలా ఉంటాయండి. ఇది వచ్చేసి
మెరూన్ కలర్.
డార్క్ గ్రీన్ ఇచ్చారు, బాగుంది ఇది కూడా. And yellow colour. దీని మీద మంచి కలర్స్ అండి, హైలైట్ అయినాయి కలర్స్ అన్ని. కలర్స్ అన్ని బాగున్నాయి. ఇవన్నీ మీరే సెలెక్ట్ చేస్తారు మేడం కలర్స్, ఈ కలర్స్ ఈ కలర్స్ అని లేడీస్ కి జనరల్ గా తెలుస్తుంది కదా.
అవునండి, మొత్తం మేము చూసుకొని ఏది బాగుంటుంది ఏంటనేది లేడీస్ మొత్తం వాళ్ళ బ్రెయిన్లో పెట్టుకొని చేయడం జరుగుతుంది.
అవును
ఈ శారీస్కి అయితే ఇవి బాగుంటుంది.
అవును. ఉమ్. ఇంకా మనకి ఎలాగో శారీస్ ఉంటాయి, మన మ్యాచింగ్స్ తప్పకుండా.
నా ప్లెయిన్ శారీస్ ఇప్పుడు ఆల్మోస్ట్ ప్లెయిన్ పట్టు అంటే కామన్ గా వచ్చే కలర్స్ కాబట్టి
అవును. ఉమ్. బాగుంది.
వాళ్ళ కావాలి ఏదైనా డిజైన్ చేయించుకుంటారన్నా ఫిఫ్టీ పీసెస్ అయితే కస్టమైజేషన్ అయితే ఆప్షన్ ఉందండి.
ఓకే. మ్మ్.
వాళ్ళు అమ్ముకోవడానికి మాకు ఒకటే డిజైన్ కావాలండి సేల్ పర్పస్ మీద అన్న వాళ్ళకైతే ఫిఫ్టీ పీసెస్ కూడా చేసిస్తాము,
వీళ్ళు ఉమ్. ఓకే, ఫిఫ్టీ పీసెస్ అయితే మీరు కస్టమైజ్ చేస్తారు, వాళ్ళకి ఏది డిజైన్ కావాలంటే అది.
చేసిస్తానండి. ఎయిట్ కలర్ చార్ట్ వస్తుందండి.
కలర్స్ కూడా వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది డిజైన్ వేరండి.
ఇది ఇంకొక డిజైన్, చాలా నీట్ గా ఉంది. ఓకే, ఇది ఎంత మేడం?
ఇది త్రీ హండ్రెడ్ రూపీసేనండి.
త్రీ హండ్రెడే. ఓకే, త్రీ హండ్రెడ్ లోనే వచ్చేస్తుందండి. అసలు ఫ్యాబ్రిక్ కాస్ట్ కి అసలు ఎలా ఇస్తున్నారు అనిపిస్తుంది నాకైతే.
అన్ని ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి ఇవ్వగలుగుతున్నామండి మనం కూడా.
మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అవును, కస్టమర్స్ కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు తక్కువకి ఇస్తేనే కదా.
కస్టమర్కి మనం వెళ్ళాలనేసి వాళ్ళ
అవును, సేమ్ డిజైన్, ఇది ఒక royal blue వస్తుంది.
royal blue dark colour అండి,
ఓకే, నెక్స్ట్ పింక్ అండి. ఇది ఇది ఒక డిఫరెంట్ పింక్. సో నెక్ కూడా మనకి ఫ్రంట్ నెక్ కూడా చాలా నీట్ గా వచ్చింది, పెద్ద డిజైన్ ఇచ్చారు.
కళ్ళైతే షేడ్. అంటే ఒక్కొక్కరు ప్రిన్సెస్ కట్ యూజ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు అండి. టూ ఇన్ వన్ గా యూజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
ప్రిన్సెస్ కట్ కావాలంటే ప్రిన్సెస్ కట్, నార్మల్ కావాలి నార్మల్,
ఓకే, ఇవన్నీ సేమ్ డిజైనే.
Same design.
Okay,
ఇది డిజైన్ చేంజ్ అవుతుందండి.
ఇది డిజైన్ చేంజ్, ఎల్బో హ్యాండ్స్, ఇది పీకాక్ డిజైన్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా బాగుందండి ఇది కూడా.
ప్రతి నెక్ వచ్చేసి మనకు లెవెన్ అండ్ హాఫ్ అనేది కామన్ గా ఉంటుందండి. Total fifteen and half sixteen length ఉంటుంది.
ఓకే, ఇవి కూడా ఇది ఫోర్ హండ్రెడ్ పడుతుందా?
ఇది వచ్చేసి కాస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. అవునండి.
పెద్ద డిజైన్ వచ్చింది చక్కగా. ఓకే,
ఇది మనం నార్మల్గా చేయించుకోవాలంటే ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా పడుతుందండి.
ఇది అవును. ఇప్పుడు ఇది హ్యాండ్స్ చూడండి అసలు ఎంత పెద్ద వర్క్ వచ్చిందో. ఇది ఈజీగా ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. అసలు మీకు ఫ్యాబ్రికే అవుతుంది కదా మేడం. నాకు అంటే వేయించుకున్నా నేను, ఫ్యాబ్రిక్ కొన్నాను కాబట్టి తెలుస్తుంది.
అవునండి.
ఇవన్నీ కూడా డిజైన్స్ అండి.
ఇదొచ్చి ఇదా?
ఇదైతే మోస్ట్ trending డిజైన్ అండి.
ఆహా!
ఈ design
okay. ఆ! చాలా బాగుంది. ఇది వచ్చి వర్క్ హ్యాండ్స్కి elbow hands వస్తుంది.
leaf design, gold silver combination అండి దీంట్లో కూడా.
హ్మ్. బాగుంది. ఇదెంత మేడం?
ఇది కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఫోర్ హండ్రెడే. నేను కూడా వేయించుకున్నా ఆల్రెడీ. <laughs> చాలా బాగుందండి.
<laughs>
Same design, colours ఇవన్నీ.
Same design, colours
ఓకే.
ఒక్కో డిజైన్కి వచ్చేసి ఎయిట్ కలర్స్ ఉంటాయండి. ఒక్కో డిజైన్కి వచ్చి సిక్స్టీన్ కలర్స్ అలా కూడా.
హ్మ్. హుహుహు. సిక్స్టీన్ కూడా వస్తాయా కలర్స్? అబ్బా!
అవునండి,
వైలెట్.
Violet colour.
హ్మ్. ఓకే. చాలా బాగుందండి. అండ్ పింక్ కలర్ ఇది. గ్రీన్. మీరు ఇవి కలర్స్ కూడా రెగ్యులర్ గా వచ్చే కలర్స్ తీసుకున్నారు.
గ్రీన్ లో కూడా పింక్ లో షేడ్లు ఉంటాయండి. ఒక డిజైన్ లో వచ్చింది ఇంకో డిజైన్ లో యూజ్ చేయం.
ఉంటాయి. హుహుహు. ఓకే.
ఇది ఇంకో డిజైన్ అండి, all over work, four hundred rupees పడుతుంది.
హ్మ్.
సింగిల్ colour four hundred rupees అండి.
ఇది కూడా ఫోర్ హండ్రెడే. four hundred లోనే. ఓకే.
ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
హ్మ్. బాగుంది ఇది కూడా.
ఇది డిజైన్ వేరండి.
ఇదైతే అసలు సూపర్ ఉందండి.
<laughs> ఇది just four hundred rupees అండి, four hundred.
<laughs> Lotus design. ఇది కూడా ఫోర్ హండ్రెడే. బాగుంది. చాలా నీట్ గా వచ్చింది అసలు వర్క్. ఇది రాయల్ బ్లూ కదా?
రాయల్ బ్లూ అండి, Gold silver combination.
హ్మ్. Gold silver వేసారు. బాగుంది. దీనికి గ్రీన్ తీసుకున్నారా?
పింక్ మీద మనకు వచ్చేసి green gold combination అండి.
gold. pink మీద కదా? దీనికి వచ్చి pink and gold. Okay.
Design change అవుతుందండి.
హ్మ్.
నెక్ అనేది ఏంటంటే పాట్ నెక్ ఇవ్వడం జరుగుతుంది.
హుహుహు.
అలాగే కట్ వర్క్ ఇవ్వడం జరుగుతుందండి. నెక్ వచ్చేసి సిక్స్టీన్ లెంత్ అనేది కన్ఫర్మ్ ఉంటుంది.
ఓకే. హ్మ్. కామన్ గా ఉంటుంది. మనకి కావాలంటే కింద కట్ చేసేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటా కదా!
కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎక్కువ లెంత్లు యూజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా బేస్ చేసుకొని చేయడం జరుగుతుంది.
అవునవును. హ్మ్.
గోల్డ్ కలర్ అండి,
బాగుంది మేడం ఇది. చాలా బాగుంది. గోల్డ్ అంటే ఇంక అన్నిటికీ మ్యాచ్ అయిపోతది.
అన్నిటికీ మ్యాచింగ్, మల్టీపర్పస్ యూజ్ చేసుకోవడానికి.
హ్మ్. Okay. Same magenta colour. Okay. Black మీద భలే వచ్చిందండి అసలు.
బ్లాక్ లవర్స్ ఉంటారు కదండి ఎక్కువగా.
<laughs> బ్లాక్ మీద మీరు ఇవ్వడం కూడా చక్కగా పింక్ అండ్ గోల్డ్ సిల్వర్ ఇచ్చారు కదా, చాలా బాగుంది అసలు ఇది కూడా. ఎంత ఇది? ఫోర్ హండ్రెడ్
ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
క్లాతులు కూడా చాలా పెద్ద పెద్ద ఉన్నాయి అసలు.
మీటర్ ఫ్రీ సైజ్ వాళ్ళు కూడా హ్యాపీగా వాళ్ళకి ఏంటంటే స్టిచ్ చేయించుకునే దానికి కూడా
మీటర్ పావు మళ్ళీ సరిపోతే కరెక్ట్ మ్యాచింగ్ దొరకపోతే ఇబ్బంది పడతారు.
ఇబ్బంది పడతారు.
మంచి పని చేశారు మీరు అసలు. మీటర్ పావు తీసుకొని చాలా బాగుంది.
నావీ బ్లూ అండి.
నెక్స్ట్ బాగుంది ఇది కూడా. ఇవన్నీ సేమ్ డిజైన్స్.
అవునండి,
ఓకే.
ఇది డిజైన్ వేరే వస్తుందండి. ఇది వచ్చేసి కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది. హ్యాండ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
మనం బుటీస్ అలా కాకుండా బంచ్ లాగా ఇవ్వడం జరిగింది.
ఇది కూడా డబల్ లైన్ ఇచ్చారు కదా, silver and pink.
Silver pink
Single line అయితే పెద్దగా కనిపించదు మేడం, అది బాగుంది.
కనిపించదండి. దీనిలో డిజైన్స్ ఏంటంటే మనం ఉన్న దాంట్లో కూడా మోడిఫికేషన్ చేసి చేస్తుంటాము.
చేశారా? <laughs>
ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది కూడా.
ఫోరేనా?
Four hundred.
Four hundred rupees లోనే మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. Only four hundred. చక్కగా మీరు శారీ తెచ్చుకొని మ్యాచింగ్ చూసి తీసుకెళ్ళొచ్చండి హాయిగా, నియర్ బై ఉన్న వాళ్ళు. లేదంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా వాట్సాప్ ఏమైనా సెండ్ చేస్తారా పిక్స్ కావాలంటే?
సెండ్ చేస్తామండి. పిక్స్ కావాలంటే సెండ్ చేస్తాం.
ఓకే, అది మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కానీ ఉందా?
ఉందండి, ఉంది.
ఓకే, వైట్ మీద అసలు చూడడానికే మంచి లుక్ ఉంటది ఇదైతే, చాలా బాగుందండి. ఓకే, అండ్ ఎల్లో కలర్ మీద pink and green, dark green వచ్చింది. ఇది కూడా బాగుంది. పింక్ మీద blue and yellow, lemon yellow ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ బాగా సెలెక్ట్ చేశారు మేడం, చాలా బాగున్నాయి.
Thank you అండి. ఇప్పుడు కస్టమర్స్కి ఏంటంటే శారీస్ అన్నీ ఉంటున్నాయి కాబట్టి వాళ్ళ కలర్స్ అనేది చూసుకొని చేయడం జరుగుతుంది.
<chuckles> అవును, ఇప్పుడు దీని మీద చూసారా వైట్, అది సిల్వర్ హైలైట్ అయ్యింది బాగా.
సిల్వర్ కలర్ మనం పట్టు శారీస్ కంటే మెయిన్ రెడ్ కలర్ మీద వచ్చేసి బాటిల్ డార్క్ గ్రీన్ కాంబినేషన్. ఈ డిజైన్ కూడా వేరండి.
అవును, ఇది వేరే డిజైన్. ఓకే, ఇదెంత మేడం?
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫోర్ ఫిఫ్టీ, ఒక ఫిఫ్టీ రూపీస్ పెరిగింది.
అవునండి.
వర్క్ కూడా చాలా హెవీగా వచ్చిందండి.
నెక్ లైన్ ఏంటంటే ఉన్నది ఉన్నట్టే వేస్తారు. మనం అలా కాకుండా నెక్ లైన్లు మగ్గంలో ఎలా వస్తుందో ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది.
ఆ డిజైన్ వచ్చింది. అవునవును <chuckles>
మన ఏంటంటే డిజైనర్ కూడా మనం చేయడం వల్ల
అవును, అసలు చూడండి ఎంత నీట్గా వచ్చినాయో.
నార్మల్గా ఏంటంటే సింగిల్గా ఉంటుంది, మనది అలా ఉండదండి. డిజైన్ ప్రతి దాంట్లో కూడా చేంజ్ అనేది కంపల్సరీ ఉంటుంది.
ఓకే, ఇవి కూడా heavy work, elbow hands work, చాలా పెద్ద డిజైన్ వచ్చింది. Four fifty rupees.
four Fifty rupees అండి.
వీటిలో కలర్స్?
అవునండి.
ఓకే, బాగుందండి. ఇది కూడా పింక్ హెవీగా ఎక్కువ కనిపిస్తుంది pink. Next colour brown colour ఏదన్నా శారీ మీదకి మ్యాచ్ చేసుకుంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ లాగా బాగుంటుంది.
అవును,
బ్లూ అండి, ఇది వైలెట్ వస్తుందా?
అవునండి, వైలెట్.
వైలెట్. ఓకే, చాలా బాగుంది.
మెజంతా పింక్ మీద గ్రీన్, గోల్డ్, సిల్వర్ కాంబినేషన్.
బాగుంది. గ్రీన్ వచ్చింది కదా, ప్యారెట్ గ్రీన్.
సరే,
ఇది వచ్చేసి పింక్. ఇవన్నీ same cost four fifty.
Four fifty rupees అండి.
ఓకే, ఇవన్నీ టోటల్ గా డిజైన్స్ అండి. చాలా డిజైన్స్ చూసాం. టూ ఫిఫ్టీ దగ్గర నుంచి అవైలబుల్ గా ఉన్నాయి వీళ్ళ దగ్గర డిజైన్స్ వచ్చేసి. చాలా బాగున్నాయండి అసలు. మనం బయట చేయించుకోవాలంటే ఖచ్చితంగా మీకు తెలిసే ఉంటది, ఆల్రెడీ చేయించుకుంటూ ఉంటాం కాబట్టి. ఇది ఇంకో డిజైన్ కదా మేడం?
అవునండి, కాస్ట్ అయితే సేమేనండి, ఫోర్ ఫిఫ్టీ.
సేమేనా? కానీ నీట్ గా వచ్చింది, చాలా నీట్ గా, చిన్న డిజైన్, సింపుల్ గా నీట్ గా ఉంటది.
All over work నీట్గా ఎవరికైనా యూజ్ చేసుకునే విధంగా ఉంటుంది.
ఆ బాగుంటుంది అనిపించింది.
ఒకవేళ ఏంటంటే ఆల్ ఓవర్ పెద్దవాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు వేసుకోవాలనుకుంటారు, ఈ వర్క్ అయితే వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఆ అవును, ఎవరైనా వేసేయచ్చు, ఎందుకంటే సింపుల్ గా ఉంది, నీట్ గా ఉంది, హెవీగా ఉంది, మళ్ళీ బాగుంది.
క్లాసీగా ఉంటుంది.
షార్ట్ హ్యాండ్స్ అవసరం లేదంటే షార్ట్ హ్యాండ్స్ పెట్టేసుకోవచ్చు.
షార్ట్ యూజ్ చేసుకోవచ్చు.
అన్ని దృష్టిలో పెట్టుకుని నీట్ గా చేయించారు వర్క్స్ అయితే.
మన కస్టమర్స్కి ఎలాగైతే ఎలా బాగుంటుంది అనేది చూసుకొని.
బాగుంటుంది. అవును, ఇది లైట్ కలర్ చక్కగా బాగుంది. అండ్ పింక్. ఇవన్నీ four fifty.
Four fifty rupees అండి.
ఓకే, ఇది ఒక కలర్. నెక్స్ట్ ఈ కలర్ మీద బాగుంది, నీట్ గా ఉంది. అండ్ గ్రీన్. ఓకే, వైలెట్ మీద. ఓకే, ఇప్పుడు ఇంకొక డిజైన్ కదా మేడం ఇది?
అవునండి, త్రీ ఫిఫ్టీ అండి.
ఇది ఎంత పడుతుంది? త్రీ ఫిఫ్టీ రేట్ పెరిగిద్దేమో అనుకుంటే తగ్గించారండి. Okay, three fifty rupees only. Next ఇది కూడా సేమ్ డిజైన్ కదా?
దాంట్లో కలర్స్ అండి. అవునండి, కలర్స్
కలర్స్ దాంట్లో. ఓకే, ఇది వచ్చేసి కనకాంబరం షేడ్.
కనకాంబరం షేడ్ అండి.
ఓకే, సేమ్ డిజైన్ అండి, దీనిలోనే కలర్స్ చూస్తున్నాము. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది బ్లాక్ మీద వచ్చింది, అన్నిటికీ కలుస్తుంది అనమాట. నెక్స్ట్ నీట్ గా ఉందండి వర్క్ అయితే. ఇది ఒకటి. ఇవి కట్ వర్క్ వస్తుంది కదా మేడం, హ్యాండ్స్ వచ్చి.
కట్ వర్క్ వస్తుందండి నెక్కి, హ్యాండ్స్కి, ఫ్రంట్ కూడా కట్ వర్క్ వస్తుంది.
ఈ స్టిచ్చింగ్ అయిన తర్వాత కరెక్ట్ గా తెలుస్తుంది లుక్.
దీని ఇన్పుట్ అనేది
అవును, బాగున్నాయి. చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయండి, చక్కగా త్రీ ఫిఫ్టీ రూపీస్ లోనే. ఇది ఒక గ్రీన్ కలర్ మీద వచ్చింది. అండ్ క్రీమ్, లైట్ కలర్స్ కావాలనుకునే వాళ్ళకి క్రీమ్ కలర్, గోల్డ్ వస్తుంది madam, Gold colour pink మీద.
gold colour.
ఓకే, ఆహాహా, బాగుంది మేడం ఇది, చాలా బాగుంది.
ఇది ఇంకో డిజైన్ అండి. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ ఇది కూడా.
దీనికి కూడా స్టిచ్చింగ్ అయితే అసలు మంచి లుక్ వస్తుంది.
దీనికి ఇంకొంచెం స్టోన్స్ ఏదైనా యాడ్ చేసుకుంటారన్నా లుక్ వైజ్ బాగుంటుంది.
అవును, బాగుంటుంది. అవును, ఎంత అన్నారు cost?
Four hundred rupees అండి.
Four hundred. బాగుంది. Next same design, colour change అవుతుంది.
colour
ఇవి ఎన్ని వస్తాయి మేడం కలర్స్? ఇవి design
వీటిలో ఎయిట్ కలర్ అనేది కంపల్సరీ వస్తుందండి.
eight colours.
Present four colours ఉన్నాయి.
Okay, dark green. ఇది కలర్స్ యూజ్ చేయలేదా? Only silver and gold.
ఆ సిల్వర్ గోల్డేనండి. అంటే కొంతమంది ఏమో ఎక్కువగా సిల్వర్ గోల్డ్ ఇష్టపడతారు, ఒక్కొక్కరు ఏంటంటే కలర్ చాయిస్ రెండు ఉంటాయి మన దగ్గర.
అవును, అవును. ఇది ఒక డిజైన్ చేంజ్ అయింది కదా.
అవునండి, ఇది four hundred rupees అండి.
ఇది ఎంత పడుతుంది? Four hundred. Okay, అంటే వేరే కలర్ వచ్చిందంటే అన్నిటికీ యూజ్ చేయలేరు.
మల్టీ పర్పస్ గా యూజ్ చేసుకుంటారు కదా గోల్డ్ సిల్వర్ అంటే కామన్ గా.
ఆ సిల్వర్ అయితే ఈ రెండైతే ఇంకా
ఇప్పుడు కలర్స్ ఏంటంటే పట్టు శారీస్ అలాంటి వాటికి కామన్ గా యూజ్ చేసుకుంటారు. ఇవి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు.
అవును అవును.
బాటిల్ గ్రీన్ కలర్ అండి.
బాటిల్ గ్రీన్ చాలా బాగుంది ఇది కూడా.
Okay,
Sky blue combination,
cut work వస్తుంది కదా.
cut work pattern. ప్రతి దానికి ఏంటంటే డిజైన్స్ లైన్స్ స్ట్రైట్ అలా ఉంటాయి కదా, ఇది క్రాస్ లైన్స్ అండి.
క్రాస్ లైన్స్ ఇప్పుడు ఇవి బాగా వస్తున్నాయి. క్రాస్ లైన్స్ కొత్త డిజైన్ ఇది.
అవునండి,
ఏదో కొత్తదనం ఉండాలి కదా. Okay, four fifty madam? Four four hundred rupees.
Four hundred rupees అండి.
Okay, only four hundred rupees అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు రేటు అది క్లియర్ గా తెలుస్తుంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి మీకు ఇంకైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే. ఇలా వస్తాయండి. ఇది same colours, same design, colours change అవుతున్నాయి. ఇది చాలా బాగుంది.
టమాటా పింక్ షేడ్ అండి,
Next okay, same design ఇది కూడా.
navy blue సేమ్.
ఓకే, గోల్డ్ బ్లాక్ మీద వచ్చింది కదా, చాలా బాగుంది.
అవును, దీంట్లో వచ్చేసి ట్వంటీ టూ కలర్స్ ఉన్నాయండి.
ట్వంటీ టూ ఉన్నాయా? ఎంత తీసినా వస్తున్నాయి ఏంటో అనుకుంటున్నా. ట్వంటీ టూ కలర్స్ ఉన్నాయి.
అంటే లైట్ డార్క్ అన్ని కలర్స్.
కలర్ చాయిస్ బాగుంటదిలే కస్టమర్ కి. ఓకే,
ఈ డిజైన్ అయితే చేసే కొద్ది రిపీటెడ్ గా అడుగుతున్నారండి, అందు గురించి ట్వంటీ టూ కలర్స్ అనేది యాడ్ చేయడం జరిగింది.
బాగుంది కదా అసలు, చాలా బాగుంది డిజైన్, సింపుల్ గా ఉంది, అలాగే నీట్ గా ఉంది.
క్లాసీగా ఉంటుంది.
అవును, గ్రీన్ ఇది. మీకు ఇలా ఫాస్ట్ గా చూపిస్తున్నామండి, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంది. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి మీకు కొరియర్ తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే విజిట్ చేయండి. ఈ కలర్ బాగుంది మేడం, కలర్ మీద gold and silver బాగుంది.
Gold and silver. మన పట్టు శారీస్కి ఎక్కువ ఈ కలర్ వస్తుంటుందండి.
అవును, ఇవి కూడా ఎక్కువ వస్తున్నాయి ఈ మధ్య బాగా.
Royal blue, blue magenta pink, pink లో షేడ్లు కూడా చాలా ఉంటాయి.
blue అసలు బాగా వస్తుంది. అవును, ఓ ఇక్కడ వర్క్ మారింది.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ వర్క్ అండి. మా వర్క్ వచ్చేసి నెక్కు కట్ వస్తుంది, స్కాలప్ వస్తుంది, మీకు హ్యాండ్స్ కూడా అదే విధంగా వస్తుందండి.
ఓకే, ఇప్పుడు ఇలాగా శారీ మీద లేసులు వస్తున్నాయి కదా, <laughs> సేమ్ అలాగే ఉంది.
అవునండి,
చక్కగా వాటికి కూడా మ్యాచ్ అవుతుంది.
మ్యాచ్ చేసుకోవచ్చు. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫోర్ ఫిఫ్టీయా? ఓకే, బాగుంది ఇది కూడా. బ్లాక్ మీద వచ్చింది. ఆల్ ఓవర్ వర్క్ లా ఉంటది మేడం, సేమ్ ఆల్ ఓవర్ అయినా ఇంకా ఫుల్ వచ్చేస్తుంది.
ఆల్ ఓవర్ అండి మొత్తం full ఫుల్ ఆల్ ఓవర్ బాడీకి మొత్తం వస్తుంది.
ఓకే, మీరు మిర్రర్ వర్క్స్ చేయించట్లేదా ఇప్పుడు? ఇవి వస్తాయిగా కచ్ వర్క్ లోనా?
మిర్రర్ వర్క్స్ అంటే కచ్ వర్క్ లో చేసామండి, అది కూడా ఉంది చూద్దాం.
ఓకే, బాగుంది మేడం ఇది కలర్.
సో మనకి జిమ్మిచ్చు శారీస్ అట్లా వస్తున్నాయి కదండి, ప్లెయిన్ శారీస్, అలాంటి వాటికి ఇది వేసుకున్నా కానీ లుక్ అయితే చాలా బాగుంటది.
నెక్స్ట్ అవునవును అవును బాగుంటది.
మనకు తక్కువ బడ్జెట్ లో చూడడానికి గ్రాండ్ గా ఉంటుంది.
డిజైనర్ గా ఉంటది అసలు. ఓకే, ఫ్యాబ్రిక్స్ కూడా మంచిదే తీసుకున్నారు మేడం, చాలా బాగుంది.
అవునండి, మనకి ఏంటంటే బల్క్ మీద తీసుకోవడం వల్ల మనకు రీజనబుల్ గా వస్తుంది, కస్టమర్ కూడా రీజనబుల్ గా ఇస్తున్నాం.
నేను ఫస్ట్ అంటే క్లాత్ ఎలా ఉంటుందో అనుకున్నాను, తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు కదా మీరు, <laughs> క్లాత్ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ సేమ్ బయట మనం తెచ్చుకునే క్లాతే ఉంది.
ప్రతిదీ మీటర్ బో క్లాత్ ఉంటుందండి మనదైతే.
బాగుంది.
క్లాత్ అయితే చాలా బాగుంది.
ఇది ఇంకో డిజైన్ అండి.
ఇది ఇంకొక డిజైనా?
ఇది మగ్గంలో వచ్చే ముడి వర్క్ అండి.
హుహుహు.
ఇదేంటంటే మనం కంప్యూటర్ వర్క్ లో కూడా చేయడం జరిగింది.
ఓకే. ఫ్లవర్స్ లోపల కూడా ముడి వర్కే వచ్చింది కదా!
ఫ్లవర్స్ ముడి ముడి వర్క్ ఇది మనం మగ్గంలోనే మనకు సాధ్యమవుతుంది.
వస్తది. అవును.
అలాంటిది దీంట్లో కూడా చేయడం జరిగింది.
బాగుంది.
హ్యాండ్ కూడా మనకి ఎల్బో వస్తుంది.
హ్మ్. బావుంది.
షార్ట్ కావాలి షార్ట్.
షార్ట్ అయినా పెట్టుకోవచ్చు.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫోర్ ఫిఫ్టీయేనా? హ్మ్. అది ఇందాక ఫోర్ హండ్రెడ్ అన్నారుగా, ఇది ఫోర్ ఫిఫ్టీ.
ఇందాకటిది ఫోర్ ఫిఫ్టీ ఆల్ ఓవర్ అండి.
ఆ!
ఇది four fifty.
Four fifty. Okay. హ్మ్. బాగుంది. ఇది కూడా నీట్‌గా ఉంది. Same design madam?
Same design అండి.
Same design. Okay.
కొన్ని కొన్ని డిజైన్స్కి వచ్చేసి కలర్స్ అనేది ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది, కొన్నింటికి నార్మల్గా.
హ్మ్. అవును. కలర్స్ లేకపోతేనే అన్నిటికీ మ్యాచ్ అవుతది కరెక్ట్‌గా చెప్పాలంటే. ఓకే. లేదు ఇంకా మీకు ఏ కలర్స్‌తో అయినా కావాలి అంటే కస్టమైజేషన్ కూడా ఉందండి. ఫిఫ్టీ పీసెస్ అయితే కస్టమైజ్ చేస్తారు. సింగిల్ సింగిల్ అయితే ఇక్కడ ఉన్నాయి, తీసుకోవాల్సిందే. కానీ ఇవి చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి లేయర్ హ్యాండ్ అంటామండి.
అవును.
ఇది trending అసలుకి వన్ ఇయర్ నుంచి trending గా ఉంది.
ఇది సూపర్ అసలు. ఆ!
అది ఆల్రెడీ చేయడం అయిపోయింది, అయిపోయడం మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నారని కలర్స్ చేంజ్ చేసి చేసాం.
అయిపోయినా trending లోనే ఉంది.
డార్క్ కలర్స్ త్రీ లేయర్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇవి త్రీ లేయర్స్ ఒకదాని మీద ఒకటి వస్తాయి కదా!
ఈ విధంగా పెట్టుకొని
హ్మ్.
ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. ఇలా వస్తాయి. బాగుంటదండి. ఆల్రెడీ నాకు ఒక బ్లౌజ్ ఉంది. చాలా బాగుంటది వర్క్.
మల్టీపర్పస్ యూజ్ చేసుకునే వాళ్ళకైతే ఇది the best design.
హ్మ్. అవును. చాలా బాగుంది అసలు. ఇదెంత madam?
Five hundred rupees అండి.
Five hundred only. ఇదొకటి వైట్ మీద వచ్చింది.
వైట్ కలర్
ఇది కూడా అన్నిటికీ యూజ్ చేసేసుకోవచ్చు అసలు.
చేసుకోవచ్చు అండి. డార్క్ కలర్స్ లైట్ కలర్స్ అని ఏం లేదు.
కలర్స్ అన్ని వచ్చాయి కదా!
ప్లెయిన్ శారీస్ చాలా బాగుంటుంది
ఏం లేదు. అవును. గోల్డ్ ఇది ఇంకా చెప్పక్కర్లా, పట్టు చీరలకు కూడా యూజ్ చేయొచ్చు. ఆల్ కలర్స్ వచ్చాయి కాబట్టి ఇంకా మ్యాచింగ్ చక్కగా సరిపోద్ది.
మ్యాచింగ్.
ఇది చేంజ్ అయిందా మేడం?
ఇది మల్టీ కలర్, ఇది డిజైన్ వేరండి. మల్టీ కలర్స్ కొంచెం కలర్స్ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళకి ఈ డిజైన్.
ఓకే. కలర్ఫుల్ గా ఉంటది.
కలర్
బ్లౌజ్ హైలైట్ అవ్వాలి అనుకుంటే ఇవి తీసుకోవాలి.
ఈ డిజైన్
<laughs> శారీ హైలైట్ అవ్వాలంటే మనం సింగిల్ కలర్స్ తీసుకోవచ్చు.
సింగిల్ కలర్ కాకుండా ఇలాగ మల్టీ కలర్స్.
ఉమ్. బాగుంది. ఇదెంత మేడం ప్రైస్?
ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడేనా? ఓకే. వైలెట్ మీద చక్కగా అన్ని కలర్స్ వచ్చాయి. అండ్ గోల్డ్ బాగుంది.
వైట్ అనేది ఎక్కువగా అడుగుతున్నారండి, అందు గురించి ప్రతి దాంట్లో వైట్ అనేది కామన్ గా ఉంటుంది.
ఆహా, కామన్ గా ఉంటుంది. ఓకే. బ్లాక్ బ్లాక్ కూడా చక్కగా అన్నిటికీ సెట్ అవుతుంది. అది కలర్స్ చూడండి అసలు ఎంత హైలైట్ అయ్యాయో.
మీరు మిర్రర్ వర్క్ అన్నారు కదండి, వచ్చేసింది.
ఆ వచ్చిందా? <laughs> కచ్ వర్క్ మేడం ఇది?
ఇది కచ్ వర్క్ అండి.
ఉమ్.
కచ్ వర్క్ లో ఏంటంటే హ్యాండ్ కూడా ఫుల్ గా ఉంటుంది.
ఉమ్, అవును.
దాంట్లోనే మిర్రర్ వర్క్
అసలు కానీ కచ్ వర్క్ ఎంత నీట్ గా ఉంటదంటే చాలా నీట్ గా ఉంటది.
అసలు చాలా బాగుంటదండి.
ఆ అఫీషియల్ గా ఉంటది.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఫైవ్ ఏనా? Five hundred only. Okay.
చాలా నీట్ గా ఉంది.
ఒకవేళ డౌట్ గా ఉంది, మీరు ఎలా ఇవ్వగలుగుతున్నారు అనేసి.
ఆ, ఉమ్.
మనం ఓన్ ఏంటంటే ఒకటి రెండు అయితే మనం ఇవ్వలేము, కాకపోతే ఎక్కువగా చేయడం వల్ల మనం ఇవ్వగలుగుతున్నాం.
ఇంత అవునవును. ఉమ్. ఇప్పుడు బల్క్ లో తీసుకుంటే తగ్గించేస్తారు కదా.
ఉమ్, తగ్గిస్తాం.
ఇప్పుడు మీరైనా ఎక్కువ తీసుకోండి ఇంకా తగ్గిస్తాం అంటున్నారుగా.
ఆ, ఇప్పుడు అమ్ముకుంటామన్న సేల్ పర్పస్ మీద వచ్చిన వాళ్ళకి కూడా ఏంటంటే చూసి
ఉమ్, ఓకే. హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయండి అసలు. Only five hundred rupees.
five hundred
దీనిలో ఎన్ని కలర్స్ వస్తాయి మేడం?
టెన్ కలర్స్ ఉన్నాయండి.
టెన్ కలర్స్ ఉన్నాయి. ఓకే. వైలెట్ మీద వచ్చింది. ఓకే.
డిజైన్స్ ఎప్పటికప్పుడు న్యూ డిజైన్స్ అనేది చేయడం జరుగుతుందండి.
ఓకే, ఎప్పటికప్పుడు డిజైన్స్ కూడా చేంజ్ అవుతూనే ఉంటాయి.
డిజైన్స్
పింక్ మీద. ఓకే. ఈ మధ్య శారీస్ అన్నిటికీ బార్డర్ పింకే వస్తుందండి.
<laughs>
నా దగ్గర ఒక పది చీరలు ఉన్నాయి పింక్.
పింక్ అనేది కామన్ గా వస్తుందండి. పింక్ లో షేడ్లు కూడా డిఫరెంట్ గా వస్తుంది.
కామన్ గా వస్తుంది. ఉమ్, ఆ, మళ్ళీ షేడ్ డిఫరెంట్. ఓకే.